హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రైలు ప్రయాణాలపై కొత్త రూల్స్ విడుదల, ఇక నుంచి ఇలాగే అంటూ రైల్వే ప్రయాణికులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. కొత్త రూల్స్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎం ఆధార్ యాప్తో ప్రయాణికుల ఆధార్ ధృవీకరణ. ఇక రైలు ప్రయాణికుల ఆధారు గుర్తింపును ధృవీకరించుకునేందుకు టికెట్ల తనిఖీ సిబ్బంది ఇకపై ఎం ఆధార్ యాప్ను ఉపయోగిస్తున్నారు. ఇక రైలు ప్రయాణికుల ఆధారు గుర్తింపును ధృవీకరించుకునేందుకు టికెట్ల తనిఖీ సిబ్బంది ఇకపై ఎం ఆధార్ యాప్ను ఉపయోగిస్తారు. భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారక సంస్థ ఉడాయ్ రూపొందించిన ఈ యాప్ను వినియోగించి ఆధారు దుర్వినియోగానికి అడ్డుకట్ట వేయాలని రైల్వే జోన్లకు మంత్రిత్వ శాఖ నుంచి ఆదేశాలు వెళ్ళాయి. ఇక క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయగానే వ్యక్తి ఫోటో, పేరు, వయసు, పుట్టిన తేదీ, చిరునామా వంటివి కనిపిస్తాయి. ఇక ఒకరి బదులు ఒకరు ప్రయాణించటానికి, ఆధారు దుర్వినియోగానికి అడ్డుకట్ట వేయటానికి తనిఖీలు దోహదపడతాయి.